Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ పల్లి చట్నీ. పల్లి చట్నీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పల్లి చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలోకి ఒక ముప్పావు కప్పు పల్లీలు వేయించుకునేటప్పుడు మంట హై టు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం.
పల్లీలు
ఇలా పల్లీలు మొత్తం వేగిన తర్వాత ఒక పల్లి తీసుకొని ఇలా నలిపితే పొట్టు ఈజీగా ఊడిపోవాల. అప్పుడే మనకు పల్లీలు మంచిగా వేగినట్టు. పల్లీలు మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు పొయ్యి బంద్ చేసి ఈ పల్లీలన్నీ ఒక ప్లేట్లోకి పోసి ఆరబెట్టుకుందాం. అంతలోపు మనం పొయ్యి మీద అదే కడాయిలోకి ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఇది కూడా మంట హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఈ పల్లీలు ఆరిన తర్వాత పొట్టు తీసుకోవాలి. పొట్టు మొత్తం అంతా అన్ని పల్లీలకి పొట్టు తీసుకోవద్దు, కొద్దిగా పొట్టు ఉండేటట్టుగానే చూసుకుందాం. ఎక్కువ పొట్టు ఉన్నా కూడా కొంచెం బాగుండదు. పొట్టు తీసేసినా కూడా కానీ కొంచెం జిగురు జిగురు ఉంటుంది, చట్నీ తినేటప్పుడు కొంచెం మంచిగా ఉండదు. ఇలా పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పుట్నాలు నేను పావు కప్పు పుట్నాలు వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే పుట్నాలు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. దాంట్లోకి వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెవ్వలు వేస్తున్నా నేను. వెల్లుల్లి రెవ్వలు వేసి కొద్దిగా అంత చింతపండు వేస్తున్నా. ఈ చింతపండులో ఉండే వాటరే దాంట్లోకి వేస్తున్నాను చట్నీలోకి. మీకు చింతపండు వద్దు అనుకునేటోళ్ళు కొద్దిగా అంత పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది చట్నీలోకి. రుచి సరిపడా ఉప్పు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేసి ఇలా గ్రైండ్ చేసుకుందాము. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, చట్నీ బాగుండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అంత కొత్తిమీర కడిగి దీంట్లోకి వేసి ఇంకొక రౌండ్ తిప్పుకుందాం. ఎక్కువ మెత్తగా చేయొద్దు, కొత్తిమీర ఫ్లేవర్ పోతుంది. గ్రైండ్ చేయకపోయినా మీకు గ్రైండ్ చేయొద్దన్నా కూడా కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చట్నీలోకి వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే గ్రైండ్ చేసేస్తున్నాను చట్నీ. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ఈ చట్నీ మొత్తం వేసుకొని కొద్దిగా అంతా నేను వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా చేసుకుంటున్న చట్నీని. మీకు గట్టిగా ఉండాలంటే గట్టిగా కూడా ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పోపు గంట పెట్టుకొని పోపుకి కొద్దిగా అంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగంత మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను. పచ్చి శనగపప్పు వేసి ఒక 2 ఎండుమిర్చి తుంచేస్తున్నాను. ఒక 2 రెవ్వల కరివేపాకు కూడా వేసి కొద్దిగా అంత ఇట్లా వేయించుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీలోకి ఈ పోపు వేసుకుందాం. ఈ పోపు వేసుకొని కలుపుకుందాం ఒక్కసారి. బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఈ చట్నీ దోశలోకి కానీ ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే దోశలోకి చేసుకుంటున్నా. మసాలా దోశ చేసా. మసాలా దోశలకి చాలా బాగుంది. ఈ మసాలా దోశ కూడా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, కంపల్సరీ చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. నేను ఇది ఆలుగడ్డ మసాలా దోశ చేసిన. ఈ ఆలుగడ్డ స్టఫింగ్ ఎలా చేయాలి, దోశ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో పెడతాను.